ఈ మధ్య బాగా వినపడుతుంది ఏంటంటే weight loss కాదు fat loss అని వినిపిస్తూ ఉంది. సో weight loss అన్నా fat loss అన్నా అల్టిమేట్గా మన బాడీలో ఏవైతే ఎక్సెస్ ఉందో అదే లాస్ అవుతుంది తప్ప ఇంకా డిఫరెంట్ దానికి వేరే పేర్లు ఏం పెట్టినా కానీ సో బరువు తగ్గటం అనేది ఇంపార్టెంట్. సో మనం weight loss అయినా fat loss అయినా కానీ సో వెయిట్లో అయితే డిఫరెన్స్ డెఫినెట్లీగా ఉంటుంది. Fat loss అనే పదం ఎప్పుడు యూజ్ చేయాలనంటే మనం ఐడియల్ వెయిట్లో ఉండి బాడీ మజిల్ గెయిన్ చేస్తున్నప్పుడు అప్పుడు fat loss అనే పదం మనం వాడితే దానికి అర్థవంతంగా ఉంటుంది. అలా అని నేను 100 కిలోలు ఉండి నేను fat loss fat loss అని అంటే 100 కిలోలు ఉన్న వ్యక్తి fat loss అవ్వరు. ముందు బాడీలో ఉన్న వేస్ట్ ఏదైతే ఉందో అది తగ్గుతూ ఉంటారు. ఆ తర్వాత చిన్నగా ఫ్యాట్ కూడా తగ్గుతూ వస్తుంది. ఆ తగ్గే క్రమంలో బరువు కూడా తగ్గినట్టు చూపిస్తుంది. సో ఇదైతే కంపల్సరీ జరుగుతూనే ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే fat loss fat loss fat loss అంటే ప్రతి ఒక్క టైంలో ఒక్కొక్క ట్రెండ్ నడుస్తూ ఉంటుంది, ఒక్కొక్క పదం మారుతూ ఉంటుంది. ఏ పదం మారినా, ఏ ట్రెండ్ మారినా, ఏది మారినా కానీ మనకి ఎన్ని క్యాలరీస్ కావాలి, ఎంత ఇస్తున్నాం, బాడీ ఎంత డిపాజిట్ చేసుకుంటుంది, సో మనం తిరిగి ఎంత ఖర్చు పెడుతున్నాం, సో దీని మీద ఆధారపడి ఉంటుంది. సో 9000 క్యాలరీస్ మన బాడీలో నుంచి ఖర్చు చేస్తే 1 kg fat అనేది బాడీలోంచి తగ్గుతుంది. సో ఈలోపు ఎవరైతే ఎక్సెస్ వెయిట్ బాగా ఎక్కువ ఉన్నారో సో బాడీలో వాళ్ళకి వాటర్ రెసిస్టెన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. సో వేస్ట్ వాటర్ ఏదైతే ఉందో వాటర్ క్వాంటిటీ కూడా తగ్గుతూ ఉంటుంది. సో అది weight loss అనేది. Weight loss, fat loss అనేది ఫ్యాట్ కూడా తగ్గుతుంది. Because of అది ఓన్లీ క్యాలరీస్ని బేస్ చేసుకొని మనం ఇచ్చే ఏవైతే ఫుడ్ ఉందో ఆ ఇంటేక్ని బేస్ చేసుకొని fat loss అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇట్లా చాలామంది డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి నచ్చిన పద్ధతిలో ఇవన్నీ కూడా. సో మేము సజెస్ట్ చేసేదైతే కనుక, సో బరువు తగ్గడానికి మేము సజెస్ట్ చేసేదైతే మనకి ఎన్ని క్యాలరీస్ కావాలి, బాడీ అనాలిసిస్ ఒకటి చెక్ చేస్తాము. చెక్ చేసిన తర్వాత సో బాడీలో ఎన్ని క్యాలరీస్ కావాలి, బాడీలో ఫ్యాట్ పర్సంటేజ్ ఎంత, విజరల్ ఫ్యాట్ ఎంత ఉంది, సో సబ్క్యూటేనియస్ ఫ్యాట్ ఎంత ఉంది, సో అలానే body age, body metabolic age అనేది ఎంత ఉంది, సో అలానే మనం రోజువారీ ఎన్ని క్యాలరీస్ తింటాం, ఇది రెస్టింగ్ మెటబాలిక్ రేట్ వస్తుంది. సో అది తీసుకోవడం వల్ల ఏమవుతుందనంటే మనం ఏ మూమెంట్ చేస్తున్నాము, మన ఎక్సర్సైజ్, మన డే ఎలా ఉంటుంది, సో ఇవన్నీ కనుక్కొని సో ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్సనలైజ్ చేసి ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేసి వాళ్ళకి కస్టమర్స్కి అందించడం జరుగుతూ ఉంది.